బాబు నా సూపంత ముసలోళ్ళు పోయినా నాత
దేవి నదికి పోలేదా?
కుండ పగిలిపోయింది నాత. మదిలో నీ ఉండగా నదికి ఎందుకు నాత?
కీలు మెత్తించుకొని పోదేవి.
ఆ కీల మెత్తించుకొని జనాల ముందుకొస్తే అది లెప్ప లెప్పే ఊడిపోతే అమ్మా ఎవరిది కప్ప, తల్లి ఎవరిది నల్లకప్ప,
ఆహా, అవును, ఎవరిదా కప్ప? అవును.
నాది కాదు కప్ప.
సరే బాబా, మీరు మామూలుగా ఏం చేస్తుంటారండి? పాటలు పాడి నాట్యం చేస్తుంటారా?
అవును బాబు,
సరే, ఒక ఒక రెయ్యి పాట పాడి నాట్యం చేస్తే డబ్బులు ఎంత మాత్రం తీసుకుంటారు?
మాకు వెయ్యి నూట పదహారులు ఇస్తారండి.
రెయ్యి ఎంత చేస్తే?
రెండు వేల నూట పదహారులు.
ఓయమ్మా, మధ్యలో ఏమన్నా నిలిపేస్తే కన్స్ట్రక్షన్ ఉంటుందా?
అదంతా లేదు, ఇంకా వెయ్యి రూపాయలు చాలా నీలప్పకూడదు, చేస్తానే ఉండాల.
అబ్బో, నిలపకూడదు, కొంచెం కష్టం.
ఎలా?
సరే, ఒక పాట పాడి డాన్స్ చేయి. కొంచెం శ్రీరామ నా పక్కనే చూసుకోనండి, ఎంతో ఒకటి మాట్లాడదాం.
సరే బాబు.
ఆ అమ్మగాని వచ్చింది పో, కొంచెం బిల్డప్ తగ్గించు.
ఎవరు అయిపోయినలామా?
ఆ ఇప్ప శ్రీరామప్ప మొన్న ఆడ చూడపోతువే చొక్కనప్ప గారి పల్లె. ఆ అమ్మ లేదు. అబ్బబ్బా,
ఏమి పూలు వేసేవాడు కాదు, విజులు వేసేవాడు కాదు, పొర్లాడేవాడు కాదు.
ఓ ఇంకేమే లేదు లేమ్మో, యాన నిజమనుకుండేవు. ఒక పాట పాడి నాట్యం చేయి పాపా.
అలాగేనండి. నడకలో కులమో సింగపు అడగులున్న మొనగాడ, మేనిలో పసిడి వెన్నెల మెరుపులున్న సినవాడ, మెరుపులున్న సినవాడ. రా అట్ల పదాం రా. ఎలా రా కోగిల తీరా రా దూరా రంగేలి ప్రోయంబు నీకే, చలిగాలి వీసేను నీ కోసమే, నా చలి సైగా చేసేను. చలిగాలి వీసేను నీ కోసమే, నా చలి సైగా చేసేను నీ కోసమే. మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో, ఓ మగరాయుడా నీకు బిగవేలారా.
పొదరిల్లో నేను నన్ను రమ్మన్నావి, నా మదిలో నీ రాగాలు పొదరిల్లో నేను నన్ను రమ్మన్నావి, నా మదిలో నీ రాగాలు ఆటాడవా చెయ్యాటాడవా, ఆటాడవా చెయ్యాటాడవా, నీకొస చూపుతో రారా కోకిల తీరా రారా దూరా. తలారి.
కావాలే పిల్ల, ఏమి కావాలి, ఏమి ఇస్తేనే నన్ను ఏలుకుంటావే. ఏమి కావాలి పిల్ల, ఏమి కావాలి, ఏమి ఇస్తేనే నన్ను. కమ్మలు కావాలనా నీకు, కడియలు కావాలనా? తెల్ల కమ్మల, రాళ్ళ కమ్మల, బెండు కమ్మల, సాదా కమ్మల? ఏమి కావాలే పిల్ల, ఏమి కావాలి, ఏమి ఇస్తేనే నన్ను ఏలుకుంటావే. చీరలు కావాలనా నీకు, రవికలు కావాలనా? ఏయ్, తెల్ల చీరలా, నల్ల చీరలా, సాదా చీరలా, పాలి చీరలా? ఏయ్ ఓ ఏమి కావాలే పిల్ల, ఏమి కావాలే, ఏమి ఇస్తేనే నన్ను ఏలుకుంటావే.
ఏ బట్టలు పడుస్తావు?
నా పక్క తగిలినా
తగిలినా తగిలే.
ఏమున్నావు పాపా?
ఏమండి?
రాన రానంటూనో చిన్నదో చిన్నదో రాములోరి గుడికొచ్చా చిన్నదో చిన్నదే. రన రానంటూనే కాదు కాదంటూనే కుర్రదో కుర్రదో పల్లెట్టుకొచ్చిందా కుర్రదో కుర్రదే. ఏయ్ పచ్చి పచ్చి అంటూనే పిల్లదో పిల్లదో పల్లెట్టుకొచ్చిందా పిల్లదో పిల్లదే. ఏయ్
గుంగరథ అంచనంచన ఆకాశవేణి కవచ కవ
తుంగరట. ఏయ్ మూడు డెబ్ ఏయ్ మూడు డెబ్బై.
నాలుగు యాభై.
దేవి నదికి పోలేదా?
నాత కుండ పగిలిపింది నాత.
తిరిగిలాడుతా అంటే పగిలిపోతుంది దేవి. సరే, మంది ఏ ఊరండి?
ఏమండి?
మీ ఊరు పాపా?
మా ఊరు నీకు తెలియదేమి?
తెలియదు.
నేను చెప్పలా
అవునా, నీ పేరు అడిగితే చెప్పలేదు అప్పుడే.
బాబు. బాబు నా పేరు ఊర్లో నన్ను తూము సుందరి అంటారండి.
ఏం సుందరే?
తూము సుందరి అంటారు చిన్నగా.
తూము సుందరే?
ఈ ఊర్లో అన్నగారు అక్కగారు పెద్దలు చిన్నలు అంతా కలిసి పెట్టింది అది నాకు.
తూము గేట్ ఉందా?
ఊసిపోయింది.
ఇంకా ఆయన పోయి నీళ్ళన్నీ పోతాంటాయా?
అయ్యా పోనీలే, వాళ్ళ నీళ్ళ కన్నా గ్యాప్ ఉండాల, నా తూము కన్నా గ్యాప్ ఉండాల.
అంతేలే, నీ సొమ్ము ఏం పోతాంది. బాగుంది బాగుంది,
ఎన్ని బైపాస్ బస్సులైనా నా తూము పైనే పోవాల.
అట్లే బానే. ఏమో తూము సుందరే,
ఏం బాబు?
యా ఊరు మీదే?
ఏంది మా ఊరు? మా ఊరు
మీ ఊరే చెప్పు. ఏం పీకులాడుకుంటాడు వెళ్ళ.
చెప్తే పదినకి ఆడొచ్చేస్తావు అని.
మస్తానమ్మ కొంప ఖాళీ చేసిందే.
ఇంకేడ మస్తానం పేరు ఆ ప్రకారం నత్త కొట్టుకుంటా అంటే
ఆయమ్మ మీదకి రంపుకి వెళ్ళిపోయి తిట్టేసి వెళ్ళిపోయిందే కదా, నిజమే కదా? ఏం భయ పెద్ద గుండె ఎత్తేసి ఈ పక్క వచ్చి కూర్చో.
గాండదా బారి
ఏమో పాప మా అమ్మ పేరు చెప్తూ అమ్మ ఆస్తి రాపించుకుంటాడారేమో.
మీరా బాబీ
ఆహా సరేలే. మీ దేవురు పాపా?
బాబు. ఆహా బుద్ధి బల్లారి దేశం గువలమ్మే దానిరా బాబు, గువలమ్మే హాదనిరా బాబు. బుద్ధి బల్లారి దేశం గువలమ్మే దానిరా బాబు, గౌతులమ్మే హాదనిరా బాబు. అవురా బుద్ధి బల్లారి దేశం గువలమ్మే దానిరా బాబు. బాబు మాది గుత్తి.
ఏం పాపా మీది గుత్తా?
హా,
గుత్తి మాది. మీదే మీ మాది గుత్తి.
కాదు మాది
ఏం శ్రీరామన్నా? ఆహా, ఏం సిగ్గు అయిపోతుందిపా. చెప్పుది నేమో అమ్మకు సక్కనప్పని పల్లె పన్ని పాట.
ఏదో అయిపో పెండ్లా మేడుంది.
ఇది ఎమ్మ పిన్ని పిన్ని
చిన్న విజిల్ వేస్తాడు, ఆ పొర్లాడతాడు, నీ ముందరకు పోతే నాగపాము డాన్స్ చేస్తాడు నీ మొగుడు.
ఏమంటే ఫోన్లు రావుపా ఈ పొద్దు ఒక నిమ్మలం అయిపోయింది నాకు అని చెప్పినాడు. మన పుట్టిన అయ్యా లేకపోతుంది ఆ పిల్లోడు ఎక్కడే చూసుకున్నాడు.
ఎలా
మన పుట్టిన ఎవరు పాపా?
అవురహ బాలో బల్లారి దేశో బాలో బా బాలో బల్లారి దేశం మాది పోటీల్లో స్వామి మాది పో ఓ అరే మామ మాది పోటీల్లోరా వై అరే మామ మాది పోటీల్లోరా. బాబు మాది బాలు బల్లారి దేశం.
బాలు బల్లారి
బల్లారి బల్లారి.
బల్లారి
నా బెల్లం ఏంటి కైపకి?
మీ అత్తగారు ఎవరు పాపా?
అవురా అంకీడంకీలా కోట హవంకీడా అంకీడా అంకీల కోట మాది వాతిల్ల బాబు మాది వాతిల్ల బాబు. ఓ అరురి మామ మాది వాతిల్లోరా అరే మామ మాది వాతిల్లోరా. ఆ పైన చూడు
అతిల్లోరా అది అతిల్లోరా.
కింద చూడు నా మధ్యలో చూడు.
మధ్యలో పైన ఏం చూసేదా?
అగగగ స్వామి
మా ఊరు చూడు,
నా చీర చూడు,
చీర కింద ఉండే పూలు చూడు,
ఆ పూలు కింద పువ్వు
ఆకులు చూడు,
ఆతులు ఆకులు ఆకులు.
ఆకులు ఆకులు.
బాబు మాది అంకీడంకీల కోట మా అత్తగారిలు స్వామి.
సరే పాపా, అంకి టంకిళ్ళ కోట మీది అత్తగారిల్లు.
అవును.